అసలు మనం పర్మిషన్ ఇవ్వాలంటే చాలా ఇదిగా ఎంతో ప్రేమపూర్వకంగా ఈ కార్యక్రమానికి అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చి ఒక అద్భుతమైన గీతాన్ని సభను అందుకోవాల్సిందిగా అమీర్ బాబు గారికి ఇస్తున్నాం.
ఆకాంక్షలు. ఈరోజు ఈ కార్తీక ఈ క్రమంలో మరి సమైక్యతకు ప్రేమ
ఆయన 2 నిమిషాలు అన్నారు, వీలైనంత వరకు 1.5.
ఈ చర్చి నిర్వాహకులు సిస్టర్ల గారికి
అయ్యగారు రండి మీరు.
మేము సర్దుకుంటాం బాబాయ్.
కట్ చేసి నారాయణ
అదే ఓకే.
అబ్దుల్ అన్నారు.
కరీముల్లా, లైట్ ఆఫ్ కరో जी.
అందరికి నువ్వు చెప్పేసి నీకే ఉంది కదా.
రండి, మీరు రండి. మీ సిస్టర్స్ రండి.
అమీర్ బాబు గారు, లక్ష్మీరెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఫాదరు ప్రసాదరావు గారికి శాలువతో తమ అమూల్యమైన సత్కారాన్ని ఇవ్వబోతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నారాయణ రెడ్డి గారు, శివకొండారెడ్డి, మరి అదేవిధంగా సిస్టర్లు కూడా, తర్వాత మహిళలు కూడా ఒకరికి సిపిఐ నగరంలో ప్రజా పోరాటం చేస్తున్నటువంటి భాగ్యమ్మ కూడా అమీర్ బాబు గారు పిలుచుకునేసిందిగా కోరుచున్నాం.
మన మహిళా నాయకురాలైనటువంటి నాగరాణి గారికి కూడా సన్మానం రోజు.
ప్రార్థన కొంచెం తల వంచి ప్రార్థించాలి.
మేము ఈ చర్చిలో రావడము, క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడము చాలా సంతోషదాయకమైన విషయము. మన కడపలో ముందు నుంచి కూడా మన పూర్వీకుల కాడ నుంచి పెద్దల కాలం నుంచి కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా ఒక అన్నదమ్ముల వలె మెలిగి ఒకరి పండుగల్లో ఒకరి పండుగల్లో పాల్గొనడము, దాంట్లో పాలు పంచుకోవడము, వారి విధులకు మేము పోవడము, మా విధులకు వారు రావడము, రంజాన్ మాసమున, అలాగే సంక్రాంతి సందర్భమున, ఉగాది సందర్భమున, క్రిస్మస్ సందర్భమున ఎన్నో ఇటువంటి మంచి ఒక వాతావరణంతో మన కడప జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఒక అదృష్టంగా, గర్వంగా కూడా మనము భావించాల్సిన అవసరం ఉంది. నేటి తరంలో వచ్చేసి క్రిస్మస్ మన యేసు ప్రభువు మనము ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాల. యేసు ప్రభు ఒకటే అందరికి కూడా ఒక మెసేజ్ ఇచ్చారు. ఆ రోజు ఆయన లోక కళ్యాణం కోసము ఆయన ఒక పశువు పాకలో జన్మించి ఈ ప్రపంచానికి ఒక దిక్సూచిగా, ఆదర్శంగా నిలిచి ఏ విధంగా మనము కేవలము స్వార్థము విడనాడి తన స్వార్థము, తన కుటుంబము, తన అనేది లేకుండా పరుల కోసం జీవించుము, పేదవాళ్లను ప్రేమించుము అనే ఒక మంచి ఒక భావనతో ఆయన రోజు అందరికి కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ మెసేజ్ ద్వారానే మనం అంతా కూడా ముందుకు పోతేనే నిజమైన మన పండుగ చేసుకున్నట్టు అవుతుంది. కుల మతాల అతీతంగా అందరం కూడా ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది. ఎక్కడైతే ప్రశాంతత, ఎక్కడైతే శాంతి ఉంటుందో ఆ ప్రాంతం కూడా ఆ దేశము, ఆ జిల్లా అభివృద్ధి చేసేదానికి, అభివృద్ధి పథంలో దూసుకుపోయేదానికి మంచి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి మనమంతా కూడా ఆ యేసు ప్రభు చూపించిన బాటలో నడుచుకున్నప్పుడే మనం నిజమైన పండుగ చేసుకున్నట్టు అవుతుంది. ఆయన యేసు ప్రభు ఒక పశువుల పాకలో జన్మించి గొర్రెల కాపరులకు ఆ దైవదూత ద్వారా ఈ ప్రపంచానికి ఒక ఆదర్శమైన వ్యక్తి ఆ దేవుడే పంపిస్తున్నాడు, ఆయన వచ్చినాడు ప్రపంచంలోకి అని చెప్పి చెప్పండి అని చెప్పి సాక్షాత్తు పైనుంచి ఒక దేవదూత వచ్చి గొర్రెల పేద ప్రజలు ఉన్న గొర్రెల కాపరులకే ఈ విషయం ప్రపంచానికి తెలియజెప్పండి అని చెప్తే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పేద ప్రజలను ప్రేమిస్తే ఆటోమేటిక్గా యేసు ప్రభువును ప్రేమించినట్టు, ఆరాధించినట్టు. కాబట్టి మనమంతా కూడా పేద ప్రజలను వాళ్ళ కష్టాల్లో ఆదుకోవాలా. వారి పొరుగు, మన ఇంటి పొరుగు వారు ఏ విధంగా జీవనం సాగిస్తున్నారు, వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఏమైనా వాళ్ళకు అవసరం ఉంటే మనము వాళ్ళకు సహాయ సహకారాలు చేస్తే ఆటోమేటిక్గా మనకు ఇట్లా ఇహలోకంలో పరలోకంలో కూడా మనకు మంచి స్థానం దక్కుతుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమము బాలదాస్ గారు ప్రతి సంవత్సరం అందరినీ కూడా ఇక్కడ నిర్వహించడం, అందరినీ పిలిపించి మమ్మల్ని అందరినీ కూడా ఆయన గౌరవించడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇదే ఒరవడితో, ఇదే వాతావరణంతో కూడా రాబోయే రోజుల్లో మనమంతా కూడా ఐకమత్యంతో ఈ కడప జిల్లాకు, కడప నగరానికి, మన రాష్ట్రానికి, మన భారతదేశానికి మంచి శుభం కలగాల, అన్ని రంగాల్లో ప్రపంచంలోనే ఒక లక్ష్యంగా, ఒక ఆదర్శంగా ఈ దేశము పురోభివృద్ధి సాగించాలా, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో పోవాలని చెప్పి ఆ అల్లాను, యేసు ప్రభువును కూడా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Merry merry Christmas, merry merry Christmas.
కలిసి ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాం ఈ క్రిస్మస్ సందర్భంగా అనేటువంటి ఒక ఆలోచన వారు నాకు ఇవ్వడము, నేను అనుమతించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి మన హైందవ, మహమ్మదీయ, క్రైస్తవ ముఖ్య నాయకులు వేదికపై ఉంటున్నారు. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చెప్పేటువంటి ఈ చిన్న సమావేశం మనందరినీ ప్రోత్సహిస్తూ ఉంది. మనమంతా ఒక్కరమే. మన ఆచారాలు, మతాలు వేరైనప్పటికీ మనమంతా మనుషులము అనేటువంటి ఒక సమతాభావానికి ఇది ఒక సూచన. అలాంటి ఒక సందర్భాన్ని, ఇది క్రిస్మస్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, మరో పండుగ కావచ్చు, ఒక పండుగను మనం ఆధారం చేసుకొని అందరం కలిసి మనమంతా ఒకే పరమాత్మ యొక్క స్వరూపాలము అనేటువంటి భావనతో మనం ఇక్కడ గుమికూడి ఉన్నాం. ఇది ఒక మంచి పరిణామం. ఈ భావాన్ని మన మనసుల్లో ఉంచుకుంటూ ఇలా ముందుకు సాగుదాం. తప్పకుండా మనము నమ్మినటువంటి భగవంతుడు వాళ్ళు ఎవరైనా కావచ్చు, మన యొక్క మత విశ్వాసాలను వ్యక్తిగతంగా నేను గౌరవిస్తాను. ఎవరు ఏ మతం వారైనా ఒక్క విషయం మాత్రము అందరికీ సంబంధించింది ఏంటంటే ప్రేమతత్వం, శాంతి సమాధానాలు, సమైక్యత. వీటికి మతాలు లేవు. ప్రేమకు మతం లేదు, శాంతికి మతము లేదు, సమైక్యతకు మతము లేదు. కాబట్టి ఇది అందరికీ సంబంధించినటువంటి ఒక అంశం. ఆ అంశం మీద మనము ఆధారం చేసుకొని ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకరి కరచాలనం చేసుకుంటాం, ఆలింగనం చేసుకుంటాం. వీటికి మతాలు లేవు. ఎవరైనా ఎవరితోనైనా ఆలింగనం చేసుకోవచ్చు, కరచాలనం చేసుకోవచ్చు. ఇది మనమంతా మనుషులము, మానవులము అనేటువంటి ఒక సమతాభావాన్ని పెంచేటువంటి తత్వం. కేవలము ఈ క్రిస్మస్లు కానీ ఇతరమైనటువంటి పండుగలు కానీ ఒక ఆధారాలు మాత్రమే. వాస్తవానికి మనం మనుషులంగా కలిసి ఉండడం దానికి ఒక సందర్భం కావాలి. ఇదిగో ఈనాడు ఈ క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని రాబోయేటువంటి కొత్త సంవత్సరంలో అందరం కూడా ఐకమత్యంతో ఉందాం, సహించుకుందాం, ఓర్చుకుందాం, ప్రేమించుకుందాం అనేటువంటి ఒక భావనతో మనమంతా కలిసాము. ఇది చాలా గొప్ప సంకేతం. సమైక్యతకు ఇది ఒక గొప్ప సంకేతం. ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ పరమాత్మ నమ్మినటువంటి మనం నమ్మినటువంటి దేవుడు మనల్ని దీవించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. మరొక్కసారి పెద్దలందరికీ మీకు అందరికీ కూడా ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, దైవాశీస్సులు తెలియజేస్తూ నా ఈ రెండు మాటలు ముగిస్తూ ఉన్నాను.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి బాలదాస్ గారు, అలాగే మా తెలుగుదేశం నాయకుడు చార్లెస్ గారి ఆధ్వర్యంలో మేరీ మాత చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఏర్పాటు చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా చర్చి ఫాదర్ గారికి, మా నాయకుడు అమీర్ బాబు గారికి, శివకొండారెడ్డి గారికి, అలాగే మా బీసీ నాయకులు.
అవ్వారు మల్లికార్జున గారికి, సంఘ సేవకులు సలావుద్దీన్ గారికి, రాయలసీమ ఫోరం జేవి రమణ గారికి, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు క్రీస్తు అంటే మనకు క్రిస్మస్ పండగ ముఖ్యంగా ఈ ప్రపంచంలోనే ఉన్నతమైనది. ఈ ప్రపంచ అధిక జనాభా ఈ పండుగను చేసుకుంటారు. ప్రపంచంలో 70% మంది ఈరోజు ఈ యొక్క యేసుక్రీస్తు పండుగను చేసుకునేటటువంటి ఆనవాయితీ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మేరీమాత చర్చిలో ఏర్పాటు చేసి అడ్వాన్స్ క్రిస్మస్ పండుగను మా బాలదాస్ గారు, చార్లెస్ గారి ఆధ్వర్యంలో జరపడం, దీనికి మా పెద్దలు గౌరవనీయులు మేరీమాత చర్చ్ ఫాదర్ గారు రావడం, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపేందుకు వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యేసు ప్రభువు అంటే ఈరోజు ప్రపంచంలో ఈరోజు ఈ క్యాలెండర్ నడుస్తూ ఉంది అంటే యేసుక్రీస్తు అంటే క్రీస్తు పూర్వము, క్రీస్తు తర్వాత క్యాలెండర్ మొత్తం ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి క్యాలెండర్ అంతా కూడా యేసు ప్రభు గారి పుట్టిన పూర్వము, పుట్టిన తర్వాత. ఇప్పుడు 1924 నుంచి 2024 నుంచి 2025 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగానే క్యాలెండర్ మారుతూ ఉంది. అంటే ఈ ప్రపంచమంతా కూడా మన యేసు ప్రభు గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ప్రపంచం నడుస్తుంది అనేది మన అందరి మానవుల్లో భావన. అయితే ఎన్నో మందాలు, అనేక మతాలు ఉన్నాయి. అనేక ఇస్లామిక్ మతం ఉంది, తర్వాత హిందూ మతం ఉంది. ఇవన్నీ కూడా ఎవరి వాళ్ళ ధర్మాన్ని పాటిస్తూ యేసు ప్రభువు గారికి ఎక్కువ విలువనిచ్చి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం యేసు ప్రభువును కొలిచేదానికి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఆయన గొప్పతనం, ఆయన సేవలు, ఆయన ఈ ప్రపంచానికి చేసినటువంటి సేవల వల్ల ఈరోజు ఈ గుర్తింపు వచ్చింది. కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం ఒక మంచి ప్రేరేపణ, ఒక స్నేహం, ఒక బంధుత్వం, ఒక ప్రేమ అనేటటువంటి కార్యక్రమాల మీద ఆ యేసు ప్రభు గారి ఆశీస్సులతో ఈ ప్రపంచాన్ని ఒక అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా, ఒక సమిష్టిగా ఈ భారతదేశంలో అనేక రకాలైనటువంటి మతాలు కులాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఏకత్వంగా మనం అందరం నడుచుకోవాలి. దానికి ప్రతీకగానే ఈరోజు అందరము వచ్చాము. ఈ కార్యక్రమం ముస్లింలు వచ్చారు, హిందువులు వచ్చారు, ప్రభు భక్తులు వచ్చారు. కాబట్టి అందరము ఏకత్వంలో, మనం భిన్నత్వంలో ఏకత్వం సాధించేదానికి భారతదేశంలో అందరం ముందుంటామని, దానికి మా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని మనవి చేసుకుంటూ అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బాలదాస్ గారికి, చార్లెస్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ముఖ్య అతిథి ఫాదర్ గారికి అనేక నమస్కారాలతో నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేవుని దృష్టిలో అందరూ సమానమని తెలియజేసేదే ఈనాడు క్రీస్తు జననం, క్రిస్మస్ పండుగ గుర్తు చేసుకుంటూ ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు దేవుని యొక్క మనుగడను కొనియాడడం, ఆయన చేసినటువంటి త్యాగనిరతి, మరి ఆయన మానవ జీవితంలో జన్మించిన విధానం, కన్య గర్భము 7-9 మాసాలు మోసి పేగుబంధంతో రక్త మాంసాలతో ఆయన ఈ లోకానికి మనిషిగా దేవుని రూపంలో జన్మించినటువంటి గొప్ప మానవతావాది. మానవుడు జన్మించినప్పుడు దేవునికి లోబడకుండా అనేకమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి విధానాన్ని బట్టి యెహోవా దేవుడు మానవ యొక్క జీవిత మనుగడకు దేవునికి లోబడి బ్రతికేందుకు ఈ లోకానికి యేసుస్వామిని మరి దేవదూతల ద్వారా ఒక మహోన్నతమైనటువంటి మహనీయుడు జన్మించబోతున్నాడు, కన్య గర్భం ద్వారా జన్మించబోతున్నాడు అని చెప్పేసి అని దేవదూతల ద్వారా చెప్పడం, మరి ప్రపంచ మానవాళికి ఆయన పుట్టుకను క్రిస్మస్గా మనం కొనియాడడం అనేది నిజంగా సంతోషించదగినటువంటి విషయం. మరి ఈనాడు ఈ చర్చి కడప నగరంలో తలమానికంగా మారినటువంటి చర్చి ఆరోగ్యమాత చర్చి. ఈ చర్చిలో కడప నగరంలో మత సామరస్యానికి నిలయమైనటువంటి హిందూ ముస్లింలు ఎంతో ఆదరణతో మరి ఆరాధించి యేసుస్వామిని దీవెనలు అందుకోవడం, మరియమాత ఆశీస్సులు అందుకోవడం కూడా గొప్ప విషయమే. మరి ఆ విధంగానే కడప నగరంలో అద్భుతమైనటువంటి మత సామరస్యానికి నిలయమైనటువంటి పెద్ద దర్గాను కూడా మరి క్రైస్తవులు, హిందువులు, మహమ్మదీయులు సోదరభావంతో వారి వారి విశ్వాసాలకు అనుకూలంగా మరి ప్రార్థనలు నిర్వహించి ఈ నగరంలో అనేక రకాలుగా మత సామరస్యాన్ని కాపాడటంలో మత గురువులు కానీ, ప్రజలు కానీ, రాజకీయ నాయకులు కానీ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం. మరి కడప గడప అయినటువంటి వెంకటేశ్వర స్వామి దేవుని కడప కూడా ఆంధ్ర రాష్ట్రంలో మరి అద్భుతమైనటువంటి దేవాలయంగా ఉండడం, అది కూడా అన్ని వర్గాలకు మరి ఆదర్శంగా నిలవడం ఈ కడప నగర ప్రజల యొక్క శాంతికి నిలయం అని చెప్పేసి అని ఈ క్రిస్మస్ సందర్భంగా నేను అన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నా. మరి ఫాదర్ ప్రసాదరావు గారు దేవుని ద్వారా ఆయన యొక్క సువార్తను, ఆయన యొక్క జీవిత ఆశయాలను, ఆయన యొక్క త్యాగ నిరతిని ప్రజలకు నా ద్వారా మీరు తెలియపరచండి అని మరి పుట్టుకతోనే ఆయన దేవుని ధ్యాసలో యవ్వనాన్ని అనేక రకాలుగా మరి ఆస్తులను, బంధుత్వాన్ని త్యజించి ఈ జీవితమే దేవునికి అంకితం అని చెప్పేసి అని మరి సిపిఎం సీనియర్ నాయకులు కమ్యూనిస్టు నారాయణ రెడ్డి గారిని కూడా వాళ్ళు సర్వసంగ పరిత్యాగులు, అన్ని కోరికలను చంపుకొని మానవ జీవిత మనుగడ కొరకు మరి వాళ్ళు జీవితాన్ని త్యాగం చేసినారంటే నిజంగా ఈ రకంగా వాళ్ళను మేము ఈ క్రిస్మస్ సందర్భంగా మేము అభినందించాల్సినటువంటి విషయం ఉంది. మరి సమాభావము తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడితే టైం లేదు. మైనార్టీ పెద్దలు వేరే మీటింగ్ కూడా వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక 10 నిమిషాలు ఈ సభను ముగిస్తాం. మరి ముఖ్యంగా కమ్యూనిస్ట్ నుంచి నగర మహిళ భాగ్యమ్మ గారు కూడా ఇక్కడికి రావడం నిజంగా స్వాగతిస్తూ అభినందిస్తున్నాము.
ముందుగా అందరికీ హ్యాపీ మినీ క్రిస్మస్. ముందస్తుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్గా మీ అందరినీ తెలుపుకుంటున్నాను. అలాగే బాలదాస్ గారు మాకు చాలా దగ్గరగా మిత్రులు, చాలా గౌరవిస్తారు, చాలా మంచివారు. నేను ఆయనంటే చాలా గౌరవిస్తాను. ఆయన కులమతాలకు అతీతంగా ఈరోజు మన చర్చిలో ఫాదర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ పెట్టి మినీ క్రిస్మస్గా చేస్తున్నందుకు, ముఖ్యంగా ముస్లింలను గుర్తించి ఇక్కడ మమ్మల్ని పిలిపించినందుకు అలాగే మా ఫాదర్ గారికి, మన బాలదాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన భారతదేశము కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో శాంతిని కోరుకునే వాళ్ళే.
ముఖ్యంగా ఈ దేశంలో శాంతి ఉంది అంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము, అలాగే కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండడమే ఈ భారతదేశం గొప్పతనము. అలాగే ముస్లింల పండుగలు వస్తే మీరు వస్తారు, మీ పండుగలు వస్తే ముస్లింలు వస్తారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఇలాగే కలిసిమెలిసి ఈ దేశానికి అభివృద్ధిలో మనందరము ఏకమై శాంతిగా ముందు మన దేశంలో శాంతి అనేది చాలా ముఖ్యము. అలాగే బైబిల్లో కూడా శాంతి కోరుకుంటుంది, ఖురాన్ కూడా శాంతి కోరుకుంటుంది, అలాగే గీత కూడా, భగవద్గీత కూడా శాంతిని కోరుకుంటుంది. కానీ కొంతమంది మతోన్మాదులు పని లేక బాట లేక వాళ్ళ సొంత ప్రయోజనాల కోసము ఈ దేశాన్ని అల్లకల్లోలం చేసేదని చూస్తున్నారే కానీ ఇక్కడ ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం బాగు కోసము ఇతర మతాలకు గౌరవించడము, ప్రతి మనిషికి సోదరభావంతో చూడడము మన భారతదేశం గొప్పతనము. ఈరోజు చర్చిలో ఈ కార్యక్రమం పెట్టినందుకు బాలదాస్ గారికి వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరూ ఇక్కడ ఈ కార్యక్రమం ఇచ్చినందుకు పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.